అన్న, ఏదైతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ఎట్లా ఉంది జూబ్లీ హిల్స్ లో పరిస్థితి? ఎవరు గెలిచే అవకాశం కనపడతా ఉంది?
అన్న, జూబ్లీహిల్స్ లా నవీన్ యాదవ్ గారు గెలిచే పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీకి పబ్లిక్ బ్రహ్మరథం పడుతున్నారు. నవీన్ యాదవ్ ఏ గల్లీలకు పోయినా బ్రహ్మరథం పడుతున్నారు.
అంటే ఎట్లా చెప్తాను అట్లా?
మేము తిరుగుతున్నాం కాబట్టి మేము కూడా స్వచ్ఛందంగా వచ్చినాం. ఇటు మేము వేరే దిక్కెళ్ళి వచ్చి స్వచ్ఛందంగా వచ్చి నవీన్ యాదవ్ గెలవాలని మేము గల్లీ గల్లీ తిరుగుతున్నాం, ఇంటింటికి తిరుగుతున్నాం, ఒక్కొక్క తలుపు తడుతున్నాం, అడుగుతున్నాం, అమ్మ ఏంది అంటే మేము ఇవాళ నవీన్ యాదవ్ ఓటేయండి అమ్మ, మాకు తెలుసు బిడ్డ, మేము ఇవాళ నవీన్ యాదవ్ లోకల్ మనిషి, మేము ఆనాడు ఇవాళ ఆయన ఇవాళ రాలేడు, కొత్తగా ఏడుకలో రాలేడు, వచ్చి ఈయనే లోకల్ మనిషి కాబట్టి మేము వేస్తాం బిడ్డ అని చెప్తున్నారు. కాబట్టి దాన్ని బట్టి నేను చెప్పగలుగుతున్నా.
అయితే బీఆర్ఎస్ వాళ్ళు మేము గెలుస్తామని చెప్తా ఉన్నారు. మేము చేసిన సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలుస్తాయి, వాళ్ళు ఇచ్చిన ఏమి హామీలు గ్యారెంటీలు ఏమి నిలబెట్టుకోలేదు, ఖచ్చితంగా మేము గెలుస్తామని ధీమాతోటి బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, అటు బీజేపీ కూడా ఉంది అట్లనే.
అన్న నేను ఏమంటున్నా, బీజేపీ ఏదో నిలబడాలి కాబట్టి నిలబడకపోతే పేరు బదలాం అయితే వాళ్ళ ఓట్లు వాళ్ళు ఏదో ఉన్న వరకు వచ్చారు. ఇంకా బీఆర్ఎస్ గురించి చెప్తే 10 సంవత్సరాల నుంచి పనికి రాకుండా చేసిండు అన్న రాజకీయ ఇలా తెలంగాణను పనికి రాకుండా చేసిండు. 10 సంవత్సరాలు ఆయన చేసింది ఏం లేదు. 9,000 కోట్లతోని మిగులు బడ్జెట్ తోని వచ్చిన తెలంగాణను ఇవాళ వందల కోట్లు అప్పుల పాలు చేసి ఇవాళ పనికి రాకుండా చేసి ఇచ్చిపోయిండు. ఆయన చెప్పనీకి ఆయనకు అసలు అర్హతనే లేదు, చెప్పనీకే మేము చేసినామని. అది
అయితే నవీన్ యాదవ్ది నేర చరిత్ర ఉంది, మరి ఆయన కాంగ్రెస్ పార్టీ ఆయనకు టికెట్ ఇచ్చి నేరాలను ప్రోత్సహిస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు.
అన్న, కాంగ్రెస్ పార్టీలా టికెట్ వచ్చితేనే ఒక పెద్ద గొప్ప అన్న, సగం గెలిచినట్టు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఆషామాషి కాదు, కాంగ్రెస్ పార్టీ పెద్ద సంస్థ అది, చిన్నది ఏదో చిన్న చిట్కా పార్టీ కాదు కాంగ్రెస్. ఇవాళ అది ఢిల్లీ దాకా పెద్ద పార్టీ, దానికి అంత ఆషామాషిగా టికెట్ రాదు. మంచి నాయకుని ఎన్నుకొని అందరు సర్వేలు చేసే ఎంత మంచి నాయకుడు అంటేనే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుంది. అది ఇవాళ ఏదో కేటీఆర్ చెప్పినంత మాత్రాన నవీన్ యాదవ్ గుండాగాడు. కేటీఆర్ అది గుర్తుపెట్టుకో, నవీన్ యాదవ్ 25 సంవత్సరాల నుంచి రాజకీయంగా ఉన్నాడు, నువ్వు 12 సంవత్సరాల నుంచి రాజకీయంగా ఉన్నావు. ఒకసారి ఎంఐఎం వాళ్ళు టికెట్ ఇచ్చారు నవీన్ యాదవ్ కు, 2 సార్లు ఇండిపెండెంట్ చేసిండు. నువ్వు మొన్న వచ్చినావు, అయ్య పేరు చెప్పుకొని ఇలా మినిస్టర్ అయినావు కేటీఆర్. నువ్వు రౌడీ అయితే మా నవీన్ అన్న రౌడీ, కేటీఆర్ రౌడీ అయితే నవీన్ యాదవ్ రౌడీ, కేటీఆర్ మంచోడు అయితే నవీన్ యాదవ్ మంచోడు. దాన్ని బట్టి పబ్లిక్ ఇవాళ బ్రహ్మరథం పడుతుర్రు. ఆ లోకల్ నాయకుడు ఇవాళ చిన్న శ్రీశైలం యాదవ్ పుట్టి పెరిగిన ఏరియా ఇది ఇసుగుడ్డ. ఇవాళ ఈ కూడా ఇవాళ నిన్న మొన్న వచ్చిందండి, ఇవాళ డెవలప్ అయ్యి ఇవాళ ఇల్లు అయినాయి. కానీ అంతకుముందు చిన్న ఊర్లు పల్లెటూర్లు ఉండే. ఇవాళ ఈ పుట్టి పెరిగిన నాయకుడు ఇలా నువ్వు 10 సంవత్సరాలు ఉన్నావు కదా IT శాఖ, ఏమన్నా జూబ్లీలో వచ్చి రోడ్ల పండి తిరిగిపోయినావా? గది చెప్పు, నువ్వు చేసింది అడగండి. మీరు చెప్పి మీరు 10 సంవత్సరాలు 10 సంవత్సరాలు మేము చేసినాం, మాకు బాగా చేసిన అంటారు కదా, మీరు చెప్పింది మేము చేసినాం, జూబ్లీహిల్స్ ఇన్ని పనులు చేసినామని మీరు ఓట్లు అడగండి. నవీన్ యాదవ్ ఆదానుడు ఈదానుడు పక్కన పెట్టుకో, పక్కన పెట్టు.
బీజేపీకి సంబంధించి లంకల దీపక్ రెడ్డి గారు పోటీ చేస్తా ఉన్నారు. ఏంటి అసలు పరిస్థితి ఏంటి బీజేపీ?
అన్న, బీజేపీ వాళ్ళది ఒకటే, వాళ్ళ అదో వాళ్ళది వాళ్ళు పడేసుకోకుండా ఏదో సీట్ ఇచ్చారు. వాళ్ళ బీజేపీ వాళ్ళు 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 ఉంటారు, వాళ్ళ ఓటు వాళ్ళ నేమ్ లెక్కలేదు. ఇలా బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు పోటీ.
ఎంత మెజారిటీ తోటి గెలుస్తాడు నవీన్ యాదవ్?
30 నుంచి 35 వేల ఓట్లతో గెలుస్తుండు నవీన్ యాదవ్.
Subscribe us and press the bell icon for more interesting updates.